హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు వీడియోలో బాబాగారు అయితే సందేశం ఏమిటి అంటే, అతి ముఖ్యమైనటువంటి ఒక కబురుతో నీ సాయిని వచ్చాను, ఈ సాయి మాటలు పూర్తిగా ఆలకించి చూడమ్మా అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏంటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశం ఏందో విందాం. నీ కోసం నీ జీవితం పట్ల అతి ముఖ్యమైనటువంటి కబురుతో వచ్చాను. అశ్రద్ధగా ఉండకుండా ఈ సాయి మాటలను పూర్తిగా ఆలకించి చూడు. నీ మనసుకు ప్రశాంతతతో పాటు ఆనందం కలగజేసే విధానంగా నేను చెప్పేటువంటి ఈ మాటలు ఉండబోతున్నాయి. కాబట్టి తప్పకుండా విను. బాబా, నీతో ఎన్నో చెప్పాలి అనుకుంటూ ఉంటాను. అయినా నా మనసును నా ఆధీనంలో ఉంచుకోలేనంత, నిజం చెప్పాలంటే నా పరిస్థితి నాకే అర్థం కానటువంటి అయోమయంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. నా పరిస్థితిని నీకు తెలుసు కదా బాబా, చావలేక బ్రతుకుతున్నానని కూడా నీకు తెలుసు కదా. నా మనసులో మాట నీకు చెప్పుకోకపోయినా ప్రతిదీ నీకు తెలుసనే ధైర్యం నాకైతే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే నా మనసులో ఎప్పుడు నువ్వు కొలువై ఉంటావు కాబట్టి, నాకు ఏది కావాలనేది నీకు తెలుసు కాబట్టి నేను ఎప్పుడు ధైర్యంగానే ఉంటున్నాను. అందుకే నీకు ప్రత్యేకంగా ఎప్పుడు ఏది చెప్పుకోను. అయినా నువ్వెందుకు బాబా నన్ను అర్థం చేసుకోవడం లేదు? ఏదైనా కానీ నువ్విచ్చినటువంటి జీవితమే కదా, కాబట్టి బాధ అయినా సంతోషమైనా సమభావంగా స్వీకరించు అని ఇలా నన్ను వదిలేశావా? అందుకే నువ్వు ఇలా నన్ను పట్టించుకోవడం లేదేమో అనేటువంటి భ్రమ నాకు ఏర్పడింది. చాలా బాధగా ఉంది బాబా. అందుకే నువ్వు ఎలా ఆడమంటే అలా ఆడటం నిజం చెప్పాలి అంటే నాకు అలవాటుగా మారిపోయింది. కొందరు నన్ను అసలు జీవితంలోకి ఎందుకు వచ్చేలా చేస్తావో తెలియదు. అలాగే మరల వారితో సంతోషంగా గడుపుతున్నాను అని అనుకునే లోపు వారిని ఎందుకు దూరం చేస్తావో అంతకన్నా కూడా తెలియదు. మంచితనం అనేటువంటి కొందరు ఆ ముసుగుతోని మొదట దగ్గర అవుతారు. తర్వాత వారితో సంతోషంగా ఉన్నాను అని అనుకునే లోపు వారి నిజ స్వరూపం బయటపడుతుంది. అప్పుడు ఏ బాధ లేకుండా అనుకూలంగా ఉన్నట్టుగా నటిస్తారు. బంధాలు వాటి విలువలు తెలియని వారే జీవితంలో పరిచయం అవుతారేమో బాబా. అలాంటి వారిని ఎక్కువగా నమ్మి సర్వం కోల్పోయిన తర్వాత కానీ జీవితం అంటే ఏంటో, మేము ఎంత నాశనం అయిపోయామో అప్పటి వరకు తెలియదు. తెలిసి తెలిసి ఎన్ని తప్పులు చేశామనేది వాటి వల్ల తర్వాత తెలుస్తుంది. నా అనే వారికి చెప్పుకోలేక, అటు ఆ బాధను మరి ఎవరికి చెప్పుకోలేక ఎవరిపైన వ్యక్తం చేయలేక ఎంతగా నరకం చూస్తుంటానో ఆ బాధను అసలు ఎవరు చెప్పుకోవాలో కూడా అర్థం కావటం లేదు. మరి నీకు ఇదంతా కూడా తెలుసు కదా, బాధ పెట్టిన వారిలో మార్పు రావడం అనేది ఇంకా సంభవం. మరి పూర్తి గుణగణాలు అర్థం చేసుకునేసరికి నిండా మునిగిపోయి అసలు తేరుకోనటువంటి పరిస్థితిలో ఉన్నాను. వారి చేతిలో కీలుబొమ్మలా మారిపోయాను. అసలు ఎటూ కదలలేనటువంటి పరిస్థితి నన్ను చుట్టుముట్టుకుంది. ఏ పని కూడా చేయాలన్నా కూడా నాకు అసలు అందులో ఆసక్తి రావటం లేదు. విపరీతమైనటువంటి కోపంతో, దుఃఖంతో నన్ను నేను చాలా బాధ గురయ్యేలా చేస్తున్నాను. ఆ కోపాన్ని బిడ్డలపై కూడా చూపిస్తూ కనీసం వారికి సంతోషంగా ఉన్నటువంటి ఆనందకరమైనటువంటి రోజులు కూడా ఇవ్వలేకపోతున్నాను. వారి బాధకు కూడా నేనే కారణమవుతున్నాను. అసలు ఈ జీవితమే వద్దు అనిపిస్తుంది బాబా. జీవితంలో డబ్బు లేకున్నా గౌరవం, విలువలు వీటన్నిటితో పాటు నాకు అస్సలు అనవసరం. అర్థం చేసుకోలేనటువంటి కనీసం మనిషిని అని గౌరవం ఇవ్వనటువంటి బంధాలతో ఎందుకు ముడిపడతావు అని నేను అడుగుతున్నాను. చావలేక బ్రతకలేక ఉండేటువంటి పరిస్థితి ఎందుకు భగవంతుడు ఇలా కల్పించి మమ్మల్ని ఇలా బాధ పెడుతున్నాడు అని అడుగుతున్నాను. నిజం చెప్పాలి అంటే ఇష్టం లేనటువంటి జీవితాన్ని, భారమైనటువంటి బ్రతుకును ఇలా పోరాడమని మమ్మల్ని ఈ భూమిపైన వదిలేసినట్లుగా అనిపిస్తుంది. బిడ్డల కోసమైనా ఈ జీవితాన్ని ఇక కొనసాగించక తప్పట్లేదు. నాకు కావాల్సింది బంధాలకు విలువ ఇవ్వడం, విలువనిచ్చి ఒకరి అభిప్రాయాల్ని ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి కష్టంలో ఒకరు భాగంగా పాలు పంచుకుంటూ మనశ్శాంతి పొందడమే నేను అడుగుతున్నది. కానీ నాకు అది కూడా అందనటువంటి మానిపెండులా మారిపోయింది. అన్నీ ఉన్నా కూడా ఏం సుఖం? సంతోషంగా అర్థం చేసుకున్నటువంటి బంధం కనుక లేకపోతే ఎన్ని ఉన్నా శూన్యంగానే కనిపిస్తుంది. ఎన్ని ఉండి మాత్రం ఇంకా ఏము మాత్రం అనిపిస్తుంది. మనసుకు అసలు ప్రశాంతతే లేనటువంటి ఈ జీవితం వ్యర్థం కదా అని భావన ఏర్పడుతుంది. దీనికి నీ సమాధానం ఏమిటో చెప్పు బాబా. బాధపడవద్దు. నీ మనస్సులో బాధను, భావాలను అర్థం చేసుకున్నాను. అలాగే జరిగేదంతా కూడా నేను గమనిస్తూ వస్తున్నాను. నీ విషయం గురించి పట్టించుకోవడం లేదని ఎప్పుడూ అనుకోవద్దు. ఎందుకంటే ఏదైనా సరే నీ వద్దకు సమస్య కానీ కష్టం కానీ రావాలి అంటే అది నా నుండి దాటిపోయి నీ చెంతకు రావాలి. ఒకవేళ అది ముందే నీ దగ్గరకు వచ్చింది అంటే అది కేవలం నీ కర్మ ఫలితం, లేదా నువ్వు చేసుకున్నటువంటి కొన్ని చిన్న చిన్న లోపాల వల్లనే అలాంటివి నీ చుట్టూ ఏర్పడతాయి. అందుకు బాధ్యత మాత్రం నీదే సుమా. కానీ భగవంతుడిపై రుద్దుతూ ప్రతి ఒక్కటి భగవంతుడే చేస్తున్నాడు అని అనుకోవడం మాత్రం అస్సలు మంచి పని కాదు. నువ్వు నా గురించి బాగా అర్థం చేసుకున్నటువంటి భక్తురాలివి, అలాగే భక్తుడివి.
నీకే ఇన్ని అనుమానాలు ఉన్నాయి అంటే ఇక బాబా గురించి ఎవరు అర్థం చేసుకున్నట్లు? నాకు అత్యంత ప్రీతికరమైనటువంటి నా బిడ్డలే నన్ను ఇలా అనుమానిస్తూ అపనమ్మకాన్ని ఏర్పరచుకుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. నీ కష్టాలు, కన్నీళ్ళు, అలాగే నువ్వు ఇప్పుడు పడుతున్నటువంటి వేదనంతా కూడా నీకు నువ్వుగా కొని తెచ్చుకున్నదే. ఏ బంధమైనా సరే నీ పూర్వజన్మ సుకృతమే. అలాగే ఈ జన్మలోనైనా సరే నీకు నువ్వుగా ఏర్పరచుకున్నవి కావచ్చు, లేదా కొన్ని పూర్వజన్మ సుకృతాల వల్ల ఏర్పడ్డవి కావచ్చు. ఏదేమైనప్పటికీ కూడా నీవు ఈ రకమైనటువంటి బాధను, వేదనను అనుభవిస్తూ ఉండడం నేను ఎప్పుడు కూడా చూస్తూ సంతోషంగా ఉంటానని మాత్రం భ్రమపడకు. భగవంతుడు ఎప్పుడు కూడా ఏ సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు. మీకు మంచి బంధాలను ఇచ్చి వాటిని మీరు ఏ విధంగా ఉపయోగించుకుంటారో, వారితో మీరు ఎలా సంతోషంగా గడుపుతారో అనేది అది కేవలం మీపై ఆధారపడి ఉంటుంది. వారు నిన్ను అంతగా మోసం చేసినప్పుడు, నిన్ను అర్థం చేసుకోనప్పుడు ఇక నువ్వేం చేస్తావు? నువ్వు నిజంగా వారి ప్రేమనే కావాలి అనుకుంటే, అలాగే వారు ఎన్ని చేసినా కూడా వారిపై కోపాన్ని పెంచుకోకుండా వారి కోసం ఎదురు చూస్తూ వారిలో మార్పు వచ్చేంత వరకు తప్పకుండా నువ్వు ఎదురు చూస్తూ ఉండాల్సిందే. ఆ మార్పు కూడా వెంటనే రావాలని ఏమీ లేదు కదా. కొందరికి ఒక రోజులో లేదా కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలలో మార్పు రావచ్చు. కొందరికి అయితే అసలు రాకపోవచ్చు. కానీ నిజాయితీ అయినటువంటి ప్రేమ, అలాగే ఒక మంచి బంధం కావాలనుకునేవారు ఎప్పటికీ కూడా అవతల వారిని వదులుకోరు. కాబట్టి వారికి కూడా మీపై మంచి అభిప్రాయము, అలాగే ప్రేమ, విలువ, గౌరవం ఇవన్నీ కూడా ఉంటే తప్పకుండా వారు నీ చెంతకు చేరుకుంటారు, నిన్ను అర్థం చేసుకుంటారు. ఇదే గుర్తు. దీనిని అర్థం చేసుకొని అంతవరకు ఇలా దుఃఖిస్తూ ఉండకుండా కాస్త ఓర్పుగా ఉండు, సహనంతో ఉండు. వారిలో మార్పు రావాలని ఆ భగవంతుడిని కోరుకో. తప్పకుండా వారిలో మంచి మార్పు వస్తుంది. ఇక అతి ముఖ్యమైనటువంటి విషయం నీకు చెప్పాలి అనుకున్నది ఏంటి అంటే, నీ బంధం దూరమైందని ఇలా నిద్రాహారాలు మానుకొని కనీసం నీ బిడ్డలతో కూడా కాలం గడపకుండా ఇలా ఒక్కదానివి ఎందుకు పిచ్చివాడిలాగా, పిచ్చిదానిలాగా అలా ఏడుస్తూ దుఃఖిస్తూ ఉండడం సరైనటువంటి పని కాదు. ఇలా ఎన్ని రోజులని ఉంటావు? వాళ్ళ మార్పు వచ్చేంత వరకు ఇలాగే నీ జీవితాన్ని గడుపుతూ వస్తావా? ఇది అసలు మంచి పనేనా? ఈ లోకంలో ఇక నీకు మనసు నచ్చేటువంటి పనులు ఏమీ లేవా? కొన్ని రోజుల్లో వారిలో తప్పకుండా మంచి మార్పు వస్తుంది. ఈలోపు మీ బిడ్డలతో సంతోషంగా కాలం గడుపు. అలాగే ప్రతిరోజు కూడా నా ఆలయానికి వచ్చి నన్ను దర్శించుకొని కాసేపు ఆలయంలో కూర్చో.
ప్రశాంతమైనటువంటి మనసు నీకు తప్పకుండా ఏర్పడుతుంది. నీ ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అందుకే అతి ముఖ్యమైనటువంటి మాట అని చెప్పాను. ఇలా నువ్వు దుఃఖిస్తూ ఉండడం వలన నీ ఆరోగ్యం రోజు రోజుకి క్షీణించుకుపోతుంది. దయచేసి నీ మనసును కష్టపెట్టుకోవద్దు. సంతోషంగా ఉంటావని నేను నిన్ను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. విన్నారు కదండి బాబాగారి సందేశం. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ నమస్కారం. ఓం సాయిరాం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి.